kartikeya కొత్త సినిమా భజే వాయువేగం. అదే kartikeya అంటే kartikeya గుమ్మకొండ, అలా ఫోకస్ చేస్తున్నారు ఈ మధ్య. అతని మూవీ bhaje vaayu vegam teaser వచ్చింది. సరే, వాయు వేగం ఏంటి అనుకుంటే ఎక్కువ కార్లే చాలా వేగంగా వెళ్తున్నాయి టీజర్లో. మరి హీరో స్పీడ్ అంతా కారులో చూపిస్తారేమో. నిజానికి టైటిల్ bhaje vaayu vegam అని కాకుండా భలే కారు వేగం అని పెట్టినా కూడా సరిపోయేదేమో అనిపించింది. డ్రగ్స్ కేసులో ప్రధాన నిందితుడు, ఆ కేసు ఇన్వెస్టిగేట్ చేస్తున్న ఆఫీసర్ హత్య కేసులో కూడా ఆయనే ప్రధాన నిందితుడట.
డ్రగ్స్ కేసులో ప్రధాన నిందితుడు, ఆ కేసు ఇన్వెస్టిగేట్ చేస్తున్న ఆఫీసర్ హత్య కేసులో ప్రధాన నిందితుడు.
సరే, మనవాడు ఒక పెద్ద బ్యాగ్తో కారు దిగాడు. అంటే మరి డబ్బు కోసం ఇలా చేస్తున్నాడా అనుకోవాలి. ఇక మనవాడు ముందు పోతుంటే ఆ వెనకాల చాలామంది గాలి ఎగురుతూ షూట్ చేస్తూ వెంబడిస్తున్నారు. గుప్పిళ్ళు బిగించాడు, చూపుడు వేలుకు ఒక బ్లాక్ రింగ్ పెట్టాడు. సో ఏదో ఒక స్థిర సంకల్పంతో మరి దొంగతనాలు మర్డర్లు అన్నీ చేస్తున్నాడు అనుకోవాలి. హీరో అవ్వాలంటే మరి నేరాలు చేయాలి కాబట్టి చేస్తున్నాడు తప్ప చాలా మంచివాడు అయి ఉంటాడు నిజానికి. ఏం డైరెక్టర్ గారు, మేము చెప్పింది రైటేగా?
Young directors like Prashanth Reddy లాంటి వాళ్ళు రావాలి.
ఇక చూస్తే సినిమాలో కన్నడ వాసన కొంత కనిపించింది. ఏదో స్టోరీ హైదరాబాద్ బేస్డ్గా గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ అన్నారు, కానీ ఆ శరత్ లోహితాశ్వ, మన బొమ్మాళి రవిశంకర్ వీళ్ళు ఇందులో మెయిన్ విలన్స్.
వాడు దొరికేదాకా డిపార్ట్మెంట్ మొత్తం ఇదే పని మీద ఉండాలి.
సరే, ఎవరో గాజు గ్లాసులో టీ పట్టుకొచ్చి పక్కన పెట్టారు. అయినా మనవాడు ఆ గ్లాస్ కేసు చూడకుండా మరి ఎటో చూస్తున్నాడు. పక్కనున్న గాజు గ్లాసుని పట్టించుకోవట్లేదంటే మనవాడేమన్నా వైసీపీ ఏమో తెలియదు మనకి, ఏమో అయి ఉండొచ్చు. kartikeya గుమ్మకొండ మరి ఏ పార్టీ మనకు తెలియదు.
Young directors like Prashanth Reddy లాంటి వాళ్ళు రావాలి.
అయినా ఇది ఎలక్షన్ టైం అండి, మరి ఇలాగ ఫ్యాన్లు, గాజు గ్లాసులు ఇలాంటి సింబల్స్ అన్నీ ఇంత క్లోజప్లో చూపిస్తే ఇలాంటి ఐడియాలే వస్తుంటాయి మరి. ఇక తర్వాత డైలాగు, ప్రతి ఒక్కడి లైఫ్లో ఒకడు ఉంటాడు, వాడి కోసం మనం ఏం చేయడానికైనా వెనకాడం అని. సరే, వెనకాల సెల్లార్ పార్కింగ్లో ఒక వ్యక్తిని చూపించాడు. ప్రతి ఒక్కడి లైఫ్లో ఒకడు ఉంటాడని అతన్ని చూపించగానే ఓహో ఫ్రెండ్ ఉంటాడేమో అని అనుకుంటాం, ఫ్రెండ్ గురించి చెప్తున్నాడేమో అనుకుంటాం. అయితే ఫ్రెండ్ని చూపించినప్పటికీ ఫైనల్గా డైలాగ్ మాత్రం తండ్రి మీద ఎండ్ చేశాడు. ప్రతి ఒక్కడి లైఫ్లో ఒకడు ఉంటాడు, వాడి కోసం మనం ఏం చేయడానికైనా వెనకాడం అన్నాడు కదా. మరి వాడంటే మరి నాన్నని వాడు అంటావా? సరే, ఇది ఎగ్జాంపుల్ కోసం అలా అన్నాడు అనుకోవచ్చు.
ప్రతి ఒక్కడి లైఫ్లో ఒకడు ఉంటాడు, వాడి కోసం మనం ఏం చేయడానికైనా వెనకాడు. నా లైఫ్లో అది మా నాన్న.
ఇది ఫాదర్ అండ్ సన్ మధ్య ఉండే ఒక చక్కటి రిలేషన్, ప్లస్ యాక్షన్ కూడా చాలా బాగుంది. ఇంత మించి నాకు స్టోరీ గురించి తెలిసినా సరే ఎక్కువ లీక్ చేయదలుచుకోలేదు, చెప్పదలుచుకోలేదు. Don't worry. So.
మొత్తానికి మనవాడిని కుర్చీలో కూర్చోబెట్టి చేతులు వెనక్కి కట్టేశారు. ఆ కట్లు తెంచుకుని క్రికెట్ బ్యాట్తో వాళ్ళని ఉతికేస్తున్నాడు.
సినిమాలో.
మీరు ఎప్పుడన్నా సరదాగా క్రికెట్ చిన్నప్పుడు?
నేను కెప్టెన్గా సచిన్ టెండూల్కర్ నా నెక్స్ట్ నాకు అసిస్టెంట్గా అది నేను పార్టిసిపేట్ చేస్తే మాత్రాన నాకు బ్యాట్ పట్టుకోవడం వచ్చు, బాల్ని ఎరగొట్టడం వచ్చు అనేది మాత్రం అనుకోవద్దు.
అది గుర్తుంది సార్, ఆ మ్యాచ్ చూసాం.
నాకు అస్సలు క్రికెట్ రాదు.
మొత్తానికి ఎన్విరాన్మెంట్ చూస్తుంటే అంతా కారు గ్యారేజీ, కార్లు, వేగంగా కారు నడపడాలు, డాష్ బోర్డులు ఇదే ఎక్కువ కనిపిస్తుంది. మనవాడికి కార్లు నడపడం బాగా వచ్చి ఉంటుంది. రామ్ చరణ్కి ఆ హార్స్ రైడింగ్ లాగా మనవాడు కార్స్ రైడింగ్లో సిద్ధహస్తుడు అనుకుంటా. బాగానే ఉంది కానీ కెరీర్ ప్రారంభంలో ఎప్పుడు కూడా కాస్త డిఫరెంట్ రోల్స్ చేయాలి. ఆ మధ్య నాని గ్యాంగ్ లీడర్లో మనవాడు విలన్గా చేసినప్పుడు కూడా ఇలా ఇతని క్యారెక్టర్ అంతా కార్లు చుట్టూ తిరగడమే చూసాం.
నా చిన్నప్పుడు మా అమ్మ అనేది, 7వ నెలలోనే పుట్టేశావు, నీకు స్పీడ్ ఎక్కువరా అని.
RX 100 తర్వాత కార్తికేయ మూవీ సెలక్షన్ బాగోలేదు. హిప్పీ అన్నాడు, ఆ గుణ 369 అన్నాడు, 90 ml అన్నాడు, తర్వాత వలిమై అని ఒక తమిళ సినిమాలో చేశాడు. చెప్పాలంటే చావు కబురు చల్లగా అన్న మూవీ మంచి మూవీ, అదొకటి మంచి సెలక్షన్. కాకపోతే అది బాగా ఆడలేదు. ఈ మధ్య చేసిన బెదుర్లంక కాస్త కామెడీ మూవీయే కానీ దాని మైనస్లు దానికి ఉన్నాయి. జనరల్గా గోదావరి బ్యాక్గ్రౌండ్ అనగానే పంచ్లు, కామెడీ కామన్. ఇందులో మాత్రం కొంత చీప్ కామెడీ కనిపిస్తుంది. ఏదేమైనా కేవలం కండలు తిరిగిన బాడీని నమ్ముకుని హీరో అవడం అంటే కష్టమే. మంచి మంచి స్టోరీస్ కూడా చూసుకోవాలి. మన వాడిది కొంచెం విలన్ ఫేస్, అందుకే గ్యాంగ్ లీడర్లో విలన్గా కూడా ట్రై చేశాడు, మంచిదే. అదేం పెద్ద మైనస్ కాదు. చాలామంది టాప్ హీరోలు మొదట్లో విలన్ చేసిన వాళ్లే. కృష్ణరాజు దగ్గర నుంచి చిరంజీవి, మోహన్ బాబుల వరకు అందరూ కూడా మొదట్లో విలన్ చేసి తర్వాత హీరోగా స్థిరపడ్డ వాళ్ళే.
అలా వచ్చిన వాళ్ళమే మేమంతా.
మొత్తం మీద ఈ స్టోరీ ఏంటంటే తండ్రి సెంటిమెంట్ పేరు చెప్పి కోట్లు కోట్లు సంపాదించి ఇటు పోలీసుల నుంచి అటు విలన్ గ్యాంగ్స్ నుంచి తప్పించుకుంటూ వాయువేగంతో పారిపోయే హీరో కథ.
డ్రగ్స్ కేసులో ప్రధాన నిందితుడు, ఆఫీసర్ హత్య కేసులో ప్రధాన నిందితుడు.
మరి ఈ నేరాలని సపోర్ట్ చేసే ఆ ఫ్లాష్ బ్యాక్లో నీతి కథ ఏంటో, మనుషుల్ని చంపడానికి, డబ్బుని దోచడానికి, విలన్లని చిత్తకొట్టడానికి అంత ఇన్స్పిరేషన్ ఇచ్చిన ఆ తండ్రి గొప్పతనం ఏంటో అది సినిమాలో రివీల్ అవుతుంది. మరి తండ్రి కోసం ఇలా నేరాలు చేసేస్తున్నాడు అంటే మనవాడు ఒక చిన్న యానిమల్ అనుకోవాలి. మన సందీప్ వంగాకి చెప్పుంటే ఈ సినిమాకి జూనియర్ యానిమల్ అని పేరు పెట్టేవాడేమో. ఒకచోట ప్రేమ అంటూ ఉంటే అక్కడ ఖచ్చితంగా త్యాగం ఉంటుంది, మనం కొంత మార్చుకోవడం ఉంటుంది, కొంత త్యాగం చేయడం ఉంటుంది. ఇవి ఉన్నప్పుడే ప్రేమ ఉన్నట్టు. ఇలాంటిదేమీ లేకుండా మా నాన్న అంటే నాకు చాలా ప్రేమ, కానీ నేను ఇలా వెధవలాగే ఉంటానంటే అంతకంటే హాస్యాస్పదమైన విషయం ఇంకోటి ఉండదు అన్నట్టు ఆ తండ్రి పక్కన నడిచెళ్ళేటప్పుడు పక్కన ఇంకో కుర్రాడు కూడా ఉన్నాడు. ఈ కార్ గ్యారేజీలో కనిపించే క్యారెక్టర్ బహుశా అదే అయి ఉండొచ్చు. ఫైనల్గా మరి భజే కారు వేగం, సారీ bhaje vaayu vegam హిట్ అవ్వాలని కోరుకుందాం. కాకపోతే kartikeya గారు, మీరు ఇలా వరుసగా కార్లతోనే సినిమాలు చేస్తుంటే మీ పేరు స్పెల్లింగ్ మారిపోయే అవకాశం ఉంది. ఆ కే తీసి సి పెట్టాల్సి వస్తుంది, కొంచెం చూసుకోండి మరి.
ఈ సినిమాలో ప్రత్యేకించి మా శిష్యుడు, మా అభిమాని కార్తికేయ హీరోగా నటిస్తున్న సినిమా ఇది. అండ్ తను నాకు ప్రత్యేకం, దానికి చాలా కారణాలు ఉన్నాయి. తను చిన్నప్పటి నుంచి నన్ను అంతగా అభిమానించే వ్యక్తి, నా అభిమాని. ఒక హీరోగా ఇలాంటి మంచి సినిమా చేయడం అంటే అది ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటాను. ఆ రకంగా నా best wishes always, please please always will with Karthikeya.
మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. సోషల్ మీడియాలో మమ్మల్ని ఫాలో అవ్వండి.